తెలుగు చలనచిత్రసీమకి సూర్యచంద్రులు NTR ANR. 1963 శ్రీకృష్ణార్జున యుద్ధం, అలాగే 1977 చాణక్య చంద్రగుప్త. ఈ మధ్య వారు కలిసి నటించిన చిత్రాలు లేవు. మాయాబజార్ డైరెక్టర్ కేవీ రెడ్డి గారు 1963లో NTR ANR అభిమానుల మధ్య స్నేహం స్థిరంగా ఉండాలని ఆశించి రెండు స్పెషల్ సన్నివేశాలు తీసి విజయవంతం చేశారు. ఒక సన్నివేశం ముందుగా ANR గారు కాళ్ళు కడిగి NTR Subhadra కళ్యాణం రక్తి కట్టించారు. తరువాత NTR Indraprastham వెళ్ళి ధర్మజ, భీమ, నకుల, సహదేవుల్ని పాచికలు, గద, ఖడ్గం, వేణువుతో సత్కరించి అర్జునుడిని మాత్రం దగ్గర తీసుకుని మనసారా ఆత్మీయ ఆలింగనంతో అద్వైత స్నేహం ప్రకటిస్తారు. అలాగే ఖాండవ దహనం అగ్నిదేవుని గుండా అర్జునునికి దివ్య గాండీవం, అక్షయాస్త్ర తూనీరాలు ఇప్పిస్తారు. ఇంతవరకు ఓకే, సినిమాలో ఉంటుంది సన్నివేశాలంతా. ఇప్పుడు చెప్పబోయేది జాగ్రత్తగా గమనించాలి. కేవిరెడ్డి గారు తీసిన సీన్ ఒకటి కట్ చేసేశారు. అది ఏమంటే, ఆ తర్వాత NTR కాళ్ళు ANR గారు కడిగి కృతజ్ఞత ప్రకటిస్తారు. అప్పుడు ఆసనంలో కూర్చున్న కృష్ణుని ధర్మరాజు అంటే గుమ్మడి గారు పుష్పమాలలు వేస్తారు. తర్వాత ఈ NTR పాదపూజ జరుగుతుంది. NTR మెడలో రెండు మాలలు ఉంటుంది. ఈ సీన్ కట్ చేసేశారు. తర్వాత పాండవులు రెండు పూలమాలతో NTR గారిని ద్వారకకు వీడ్కోలు రథం ఎక్కిస్తారు. ఇది మీరు స్పష్టంగా యూట్యూబ్లో, సినిమాల్లో చూడవచ్చు. ఎవరో తరువాత తరువాత హక్కులు తీసుకున్న వారు జరిగిన చిన్న మిస్టేక్ ఇది. పాత సినిమా నెగటివ్ ఒరిజినల్లో తప్పకుండా ఉంటుంది. నేను 1963 నుండి దాదాపు 1970 వరకు కూడా సినిమా థియేటర్లో ఈ సినిమాలో ఈ సీను పర్ఫెక్ట్గా చూసి ఉండాం. 2023 NTR గారి శత జయంతి పూర్తి అయిన వెంటనే ANR గారి శత జయంతి ప్రారంభమైంది. 50 years cut చేసిన ఈ సన్నివేశం చాలా ముఖ్యమైనది. ఇప్పుడు కలిపి 2023 ఇద్దరు హీరోలు కలిసిన కొత్త చిత్రం యూట్యూబ్లో అలాగే థియేటర్స్లో ఉండేలా చేయవలసిన బాధ్యత చిత్రసీమకు రెండు కళ్ళు NTR ANR అన్న సత్యం ఇద్దరు హీరోల అభిమానులు, వారి కుటుంబ సభ్యులు, ఇంకా తెలుగు చిత్రరంగం పెద్దలు కృషి చేయగలరని నేను వినయపూర్వకంగా మనవి చేస్తున్నాను. ఆ లోకంలో ఉన్న కీర్తిశేషులు కేవిరెడ్డి గారికి, నటరత్న NTR గారికి, నట సామ్రాట్ ANR గారికి ఈ 2023 నిజమైన శతజయంతి నివాళిగా భావిస్తూ 2024 happy new year. NTR ANR కలిసిన కొత్త శ్రీకృష్ణార్జున సినిమా మనం ఆ సినిమా పూర్వ కళా వైభవంతో చూడాలని ఆశిద్దాం. జై తెలుగుదేశం. మీ Pagadala జనార్దన్, తిరుపతి, ఆత్మీయ NTR అభిమాని.